హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మనం భారత మహిళల క్రికెట్ జట్టు ఇటీవలే మహిళల వన్డే ప్రపంచ కప్ను గెలవడం జరిగినది. ఈ యొక్క వన్డే ప్రపంచ కప్ యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. త్వరలో జరగబోయే పోటీ పరీక్షల్లో వీటికి రిలేటెడ్గా ప్రశ్నలు తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఒకసారి ఇంపార్టెంట్ పాయింట్స్ని చూద్దాం. ముందుగా మనం చూసినట్లయితే భారత మహిళల క్రికెట్ జట్టు 47 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ తొలిసారిగా వన్డే ప్రపంచ కప్ను భారత్ గెలవడం జరిగినది. సో 47 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఈ యొక్క వన్డే ప్రపంచ కప్ను భారతదేశం గెలవడం జరిగినది. మరి ఎక్కడి నుంచి అంటే ముంబైలోని డివై పాటిల్ స్టేడియం. ఇది ఎక్కడ అంటే ఈ యొక్క వన్డే ప్రపంచ కప్ ఎక్కడ జరిగింది అంటే నవీ ముంబై అని చెప్పొచ్చు. ఇంకా చెప్పాలంటే నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరిగినది. ఉత్కంఠభరిత ఫైనల్లో హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలో ఎవరు కెప్టెన్ ఎవరు అంటే హర్మన్ ప్రీత్ కౌర్. హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలో భారత జట్టు దక్షిణాఫ్రికాపై 52 పరుగుల తేడాతో ఘన విజయం సాధించడం జరిగినది. చూడండి, ఎన్ని పరుగుల తేడా అంటే 52 పరుగుల తేడా. ఎవరు కెప్టెన్ అంటే హర్మన్ ప్రీత్ కౌర్. హర్మన్ ప్రీత్ కౌర్. నెక్స్ట్, అదే పురుషుల జట్టు మొదటిగా ఎప్పుడంటే 1983. మహిళల జట్టు అయితే 2025. విజేత ఎవరు అంటే భారత్. భారత్కు ఇది తొలి మహిళల వన్డే ప్రపంచ కప్ టైటిల్. పురుషులది ఎప్పుడు వచ్చింది? 1983లో వచ్చింది. మహిళలది ఇదే మొదటిసారి. ఆ విధంగా కూడా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది, గమనించండి. తొలి మహిళా వన్డే ప్రపంచ కప్ ఇది. రన్నరప్ వచ్చేసరికి దక్షిణాఫ్రికా. ఆతిథ్య దేశాలు చూసినట్లయితే భారత్ మరియు శ్రీలంక. అది కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఆతిథ్య దేశాలు భారత్ మరియు శ్రీలంక. టోర్నమెంట్ ఎప్పుడు? సెప్టెంబర్ 30 నుండి చూడండి, సెప్టెంబర్ 30, 2025 నుండి నవంబర్ 2, 2025 వరకు వాళ్ళు ప్రకటించడం జరిగినది.
పాల్గొన్న జట్లు ఎన్ని అంటే 8. భారత్ ఆతిథ్య దేశము, శ్రీలంక ఆతిథ్య దేశము, తర్వాత ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్. 8 జట్లు. మొత్తం ఎన్ని జట్లు అంటే 8 జట్లు. విజేత భారత్, అది మనకు తెలిసిందే. ఫైనల్ వేదిక ఎక్కడంటే నవీ ముంబై డివై పాటిల్ స్టేడియం. ఈ వీటన్నింటికి రిలేటెడ్గా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది, ఒకసారి అభ్యర్థులు గమనించండి. భారత్కి ఇది తొలి మహిళా వన్డే ప్రపంచ కప్ టైటిల్గా చెప్పవచ్చు. కెప్టెన్ ఎవరు అంటే హర్మన్ ప్రీత్ కౌర్. ఇలా వీటికి రిలేటెడ్గా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆతిథ్య దేశాలు వచ్చేసరికి భారత్ మరియు శ్రీలంక. ఎన్ని పరుగుల విజయంతో అంటే 52 పరుగుల విజయంతో ఘన విజయం సాధించడం జరిగింది. రన్నరప్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా. సో ఒకసారి అభ్యర్థులు గమనించండి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.